ఈ ప్రాంతాన్ని ఇంకా కొంచెం వ్యవస్థలు తయారు చేసి ఎవరెవరు భక్తులు వస్తున్నారు వాళ్ళకి రూమ్స్ కానీ మిగతా ఏర్పాట్లు ఏమైనా చేయాల్సి అంటే కొంచెం సెంట్రల్ గవర్నమెంట్స్ కూడా ఫండ్స్ తీసుకురావచ్చు అని చెప్పి ఐడియా ఇస్తే మనం కూడా కిషన్ రెడ్డి గారిని కలిసి ప్రపోజల్ పెట్టాం. దాదాపు 15 కోట్లు, 12 + 3 15 కోట్లు ప్రపోజల్ కూడా పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఒక 15 కోట్లతో ఈ ప్రాంతాన్ని అంతా కొంచెం మంచి వ్యవస్థలు తీసుకొచ్చేటట్టు, భక్తులు కూడా ఏమి ఇబ్బంది లేకుండా అమ్యూనిటీస్ తయారు చేసేటట్టు ఒక ప్రపోజల్ కూడా పెట్టాం. అంటే స్టేట్ గవర్నమెంట్కి ఒక 10, సెంట్రల్ గవర్నమెంట్కి దాదాపు 15, 25 కోట్లతో రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, ఈ ఆలయాన్ని నేను అనుకోవడం ఆత్మకూరులోనే ఒక మంచి రిలీజియస్ స్పాట్గా తయారు చేసే అవకాశం ఉంది. వీటిలన్నిటికీ ముందుగా వెనకాల నుంచి తోసింది వచ్చి మన రామ సుబ్బారెడ్డి అన్న. అందుకు అందరి తరఫున ఎంత చెప్పినా కానీ ఫస్ట్ ధన్యవాదాలు మీకన్నా. దాని తర్వాత ప్రభాకర్ అన్న వచ్చి అప్పుడప్పుడు కనపడతా సైడ్ నుంచి క్యాటలిస్ట్గా ఉండి అన్నీ అయ్యేటట్టు మాత్రం తప్పకుండా చేశాను. వీళ్ళిద్దరికీ నా తరఫున అయితే ధన్యవాదాలు. ధన్యవాదాలు ఎందుకంటే మీకు మళ్ళీ చెప్పాను, ఎంత చేసినా కానీ ఇంత పవిత్రమైన యాక్టివిటీలో మనం కూడా భాగస్వామిగా ఉండడానికి అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం దక్కింది కాబట్టి మీకు నిజంగా ధన్యవాదాలు చెప్పాలి. తప్పకుండా ఇక్కడ ఉండే నాయకులందరూ కానీ, సోమన్న కానీ, విజయన్న కానీ, ట్రస్టీలుగా మీరు ఇక్కడ స్థానిక నాయకులుగా ఇక్కడ అనంతసాగరంలో ఉండే ప్రజలందరికీ అందరూ కొంచెం దృష్టి పెడితే ఈ సోమశిల ఏరియాని మంచి పొటెన్షియల్ ఉంది. ఇది రిలీజియస్ స్పాట్ కాకుండా ఒక మంచి టూరిస్ట్ స్పాట్ చేసేదానికి కూడా అవకాశం ఉంది. సో రాబోయే రోజుల్లో ఇది మంచి పిలిగ్రిమేజ్ సెంటర్ తయారు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మనం అందరూ కొంచెం కష్టపడితే వచ్చే 5 సంవత్సరాల్లో దీన్ని మంచి మంచి ఏరియా చేయడానికి అవకాశం ఉంది. ఆ కృషి నేను పడతానని చెప్పేసి నేను ఇట్లా ఆల్రెడీ భాగస్వామి అయిపోయి ఉన్నాను కాబట్టి నా సైడ్ నుంచి పూర్తిగా కృషి చేసి ఈ సోమశిల ఏరియాని బాగా డెవలప్ చేసేటట్టు నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటాను.